పరమ పవిత్రమైన స్థలంలో అడుగుపెట్టి ఫారినర్స్ దగ్గర చెప్తాడు సనాతన హిందూ ధర్మం గురించి తక్కువగా. God's Way Mission అనే ఒక ఛానల్ ద్వారా వీడు నడుపుతాడు. రిషికేశ్ ఉత్తరాఖండ్లో దేవభూమిలో వీడి ప్రచారం ఇది. హాహా, జీసస్ తాగొద్దని చెప్పిండు. మొన్న పాస్టర్ చచ్చిండు బైక్ యాక్సిడెంట్లో. ఎట్లా తాగే కదా, ఆయన పాస్టరే కదా, మరి ఎట్లా తాగిండు? ఈరోజు క్రిస్టియన్స్ ఎవరు తాగట్లేదా? చర్చిల్లో వైన్ ఇవ్వరా? మతం మారిన మీరు మళ్ళా మారినరు అని మిమ్మల్ని ఎవరు అసహించుకోకుండా ఉండడానికి ధర్మం మీద నిందలేయకండి. బే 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 అని అడుక్కునేటోళ్ళలాగా పుణ్యక్షేత్రాల చుట్టూ తిరిగి కథలు చెప్పి అడుక్కోకండి మతాన్ని. కానీ ఈ వీడియో ఇంత ఎక్స్ వేదికగా షేర్ అవుతున్నా కూడా యాక్షన్ తీసుకోలేదు అని అంటే ప్రభుత్వాలను కూడా అడుగుతున్నాను. అక్కడున్న దీనికి సంబంధించి ఏదైతే ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఉందో ఉత్తరాఖండ్ గవర్నమెంట్ని కూడా అడుగుతున్నా, సార్ పాంప్లెంట్లు ఇవ్వనంత మాత్రాన అక్కడికి వచ్చిన వాళ్ళకు సనాతన హిందూ ధర్మం గురించి తప్పుగా చెప్పి మతం మారమని ఎలాగా ప్రోత్సహించడం తప్పు కాదా? ఇది ఎక్స్ వేదిక కూడా బయటికి వచ్చినాక కూడా దీని మీద మీరు యాక్షన్ తీసుకోకుండా ఉంటే అది మీ తప్పు కూడా. చాలా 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 ఒళ్ళు మండిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో?